గారు.
జె వెంకట మురళి గారికి మాకు చేదోడు వాదోడుగా ఉంటుంటే జాయింట్ కలెక్టర్ గారు మరియు సార్ ఆడిట్ రిపోర్టు మన చావ సుబ్రహ్మణ్యం
త్రీ ఇయర్స్ అయిపోయింది. అంటే రెసిడెంటల్ మీద అది కూడా
ఈ వార్షిక సమావేశాలు, బడ్జెట్ అప్రూవల్స్, అందులో భాగంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ఎవరు బాగా అయితే వర్క్ చేశారో వాళ్ళందరికీ అవార్డులు అనుకోకుండా నేను పాలు పంచుకోవటం. వాస్తవంగా రామచంద్రరాజు గారు సోదర సమానులు, పవిత్రమైన ఈ రెడ్ క్రాస్ సొసైటీలో ఆయన ఎప్పటి నుంచో సేవలు అందిస్తూ పాలు పాలు పంచుకుంటూ ఉన్నా కూడా పొలిటికల్ లైఫ్ తర్వాత నేను కూడా రెడ్ క్రాస్లో లైఫ్ అంతా పనిచేస్తాను. రాబోయే రోజుల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో అడ్వెంచర్ కార్యక్రమాలు, అలాగే అన్ని కలెక్టర్స్ దీని ప్రెసిడెంట్గా సేవాభావం ఉన్నవి ఎంతోమంది వ్యక్తులు, ఉద్యోగస్తులు, సర్వీస్లో ఉన్నవాళ్ళు ఎంతోమంది ఇందులో పనిచేయటం ప్రపంచ ప్రపంచంలోనే రెడ్ క్రాస్కి చాలా ప్రత్యేకమైన స్థానం, చాలా పవిత్రమైన స్థానం ఉంది. చాలా సంతోషంగా ఉన్నాం.
పి నాగేశ్వరరావు గారు, N G O association,
భర్త గారు కొంచెం
please come to dais.
Ponnuru అయిందా?
K Satyanarayana గారు, శ్రీరామ్ ఫైనాన్స్. ధూళిపాల శైలజ గారు, యోగా.
ఇది మాకి వ్యాను, బ్లడ్ బ్యాంకు రెండాటికి కూడా సపోర్ట్ చేశారు సార్.
రెడ్ క్రాస్కి వెన్నుదన్నుగా ఉన్నటువంటి సంస్థ.
గురువు గారు, కంగ్రాచులేషన్స్.
ఎన్ నాగరాజు గారు, M D Sadiq services.
Congratulation.
రామకృష్ణ సేవా సమితి, రామకృష్ణ మిషన్, విజయలక్ష్మీపురం నాయుడు గారు.
వస్తాను.
Sir sir
Congratulations.
Yes అండి. Sir sir.
Thank you అండి.
Okay.
ఏ పర్లేదా?
Okay.
ఇదే పరివారం ఎప్పటి నుంచో బ్లడ్ బ్యాంక్ రన్ చేస్తూ చేస్తున్నారు సార్.
నారాయణ భట్ గారు, ఎంతోమంది రెడ్ క్రాస్ వాలంటీర్స్, అధికారులు అందరికీ కూడా మీ అందరికీ కూడా శుభ శుభాభివందనాలు. నేను పంతొమ్మిది వందల తొంభైలో సైక్లోన్ వచ్చినప్పుడు అక్కడ గుంటూరులో సైక్లోన్ వచ్చాక ఆ సైక్లోను రెడ్ క్రాస్ ఆఫీస్లో ప్యాకింగ్ చేయడానికని సరదాగా వెళ్ళాం. మేమంతా రోటరీలో ఉన్నప్పుడు మాకు అప్పటి నుంచి తెలిసిన వ్యక్తి ఎవరయ్యా అంటే భట్ గారు. అప్పటికే ఆయన ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్లో అంటే తొంభై అంటే ముప్పై నాలుగు సంవత్సరాల కిందట విషయం చేస్తున్నారు, వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మనం చేయాలని చెప్పి ఇవాళ ఈ జిల్లా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా మీరు చూసిన బ్యాలెన్స్ షీట్లో చూసిన ప్రతి రూపాయి కలెక్టర్ గారి కృషి. అటువంటి మంచి జిల్లా అధికారులు కనుక ఉంటే ఆ జిల్లాలో పనిచేసే వాళ్ళకి హుషారుగా ఉంటుంది. చాలా పనులు అనుకోని పనులన్నీ అవుతాయి. మనం
ఉండొచ్చు.
వైపు చెప్పండి.
పలకండి మీరు కూడా. నేను Indian Red Cross Society మూల సూత్రాలైన మానవత, నిష్పాక్షికత, తటస్థత, స్వతంత్రత, స్వచ్ఛంద సేవ, ఐక్యత, విశ్వజనీనత అను ఏడు సూత్రాలకు అనుగుణంగా నడుచుకుంటూ నాకు అప్పగించిన బాధ్యతలను నిర్వర్తించెదనని అంగీకరిస్తూ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మూల సూత్రాలైన మానవత, నిష్పాక్షికత, తటస్థత, స్వతంత్రత, స్వచ్ఛంద సేవ, ఐక్యత, విశ్వజనీయత ఏడు సూత్రాలు అనుగుణంగా నడుచుకుంటూ నాకు అప్పగించిన బాధ్యతలను నిర్వర్తించడానికి అంగీకరిస్తూ.
పర్లేదు.
అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ ఉన్నాను. మరి మనము రెడ్ క్రాస్ సొసైటీ యొక్క చరిత్ర చూసుకున్నప్పుడు అనేక అంశాలు మనకు తెలుస్తూ ఉంటాయి. అనేది అసలు ఈ ఆర్గనైజేషన్ ఏంటి, ఎవరెవరు ఉంటారు, ఎలా చేస్తారు, మరి ఇది కలెక్టర్కు అనుబంధంగానే కొనసాగిన నేను అనేక హోదాల్లో కొనసాగినప్పటికీ పూర్తి స్థాయిలో దీని వివరాల్లోకి ఎప్పుడూ వెళ్ళలేదు. బాపట్లకు వచ్చిన తర్వాతనే వెళ్ళడం జరిగింది. అది కూడా నారాయణ భట్టు గారి వారి యొక్క వారి కృషి ప్రోత్సాహం వల్ల. మరి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అదేవిధంగా మరి మనం అందరి దగ్గర నుంచి మనం రిక్వెస్ట్ చేసి డొనేషన్స్ని రాబట్టుకుందాం, మెంబర్షిప్స్ కూడా ఎక్కువగా చేద్దాం, ఆర్థికంగా మన రెడ్ క్రాస్ సొసైటీని, మన స్వచ్ఛంద సంస్థని కొంచెం పరిపుష్టం చేద్దామని ఆయన ప్రపోజల్స్ పెట్టినప్పుడు ఎంపీడీఓలు, తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్లు, జిల్లా అధికారులు అందరికీ కూడా మనం చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా సహృదయంతో ముందుకొచ్చి జనరస్గా మరి ముఖ్యమైనటువంటి వ్యక్తుల నుంచి అందరి నుంచి కూడా డొనేషన్స్ చేపించటం, మెంబర్షిప్స్ చేపించటం అవన్నీ చేసినప్పుడు ఇందాక మన స్టేట్ ట్రెజరర్ గారు చెప్పిన విధంగా మనం దాదాపు పదిహేడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు జిల్లాలో మనకు రిసీప్ట్స్ రావడం జరిగింది. మరి ఈ రోజున ఖర్చులు పోగా ఇంకా దాదాపు మనం పన్నెండు లక్షల పైనే మిగులు బ్యాలెన్స్ కనబడుతుంది. ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా మనం చేయొచ్చు. మరి మొట్టమొదట్లోనే మనము మధ్యాహ్నం ఎవరైతే గ్రీవెన్స్ పిటిషన్స్ ఇవ్వడం కోసం పేదలు, ఎస్సీలు, ఎస్టీలు, వికలాంగులు, గర్భవతులు, చిన్నపిల్లలు తీసుకొని వచ్చే వాళ్ళు వస్తారు. మనమేమో కలెక్టరేట్ కొంచెం ఊర్లో నుంచి దూరంగా ఉంటాం. బస్ స్టాండ్లో దిగితే ఆటోకు రావాలి, రైల్వే స్టేషన్లో దిగిన ఆటోకు రావాలి. వాళ్ళు ఆ బస్సుకి రైలుకి ఛార్జీలు, ఆటో ఛార్జీలు పెట్టుకొని భోజనం చేయకుండా వెళ్ళిపోతారు. కడుపు నాకు తెలియదు కానీ ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో సొంతంగా భరించారు నారాయణ భట్టు గారు. సొంతంగా భరించి వాళ్ళందరూ మనం అన్నీ చేద్దామని చెప్పి నేను ఇక్కడి నుంచి ఇవ్వడం స్టార్ట్ అయింది. మనం డబ్బులు పెట్టి ఇవ్వడం స్టార్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరికో బెస్ట్ ఐడియా వచ్చింది. మనం పెట్టే అన్నం కంటే కూడా అన్న క్యాంటీన్లో ఇంకా క్వాలిటీతో అక్షయ పాత్ర వాళ్ళు బ్రహ్మాండమైన భోజనం వేడివేడిగా వడ్డిస్తున్నారు. మనం ఆ ఐదు రూపాయలు ఏదో మనమే వాళ్ళకి పేమెంట్ చేసేసి పెడితే మంచి అన్నం పెట్టచ్చు అని మరి బహుశా భట్ గారు మీరు చూస్తుంటారు. ఇప్పుడు మన పక్కన ప్రకాశంలో స్టార్ట్ అయిపోయింది, గుంటూరులో స్టార్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఆల్ ఎంటైర్ స్టేట్లో స్టార్ట్ అయిపోయింది. ఉచితంగా కడుపు నిండా గ్రీవెన్స్కి వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టి పలకరించి ఆప్యాయంగా నవ్వుతూ కూర్చోబెట్టి పిటిషన్స్ తీసుకొని వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడం అనేది. ఇంకా పోతే మరి ఫ్లడ్స్ విషయంలో కూడా చూసుకున్నప్పుడు మరి మనం చాలా పెద్ద ఎత్తున అసలు మనకి కరకట్టలు డిజైన్ చేసిందే పదకొండు వేల క్యూసెక్స్ వాటర్స్ కోసం డిజైన్ చేసింది కృష్ణా కరకట్టల్ని. దాదాపు పన్నెండు పదకొండు లక్షల క్యూసెక్స్, దాదాపు పన్నెండు లక్షల క్యూసెక్స్కి దరిదాపుగా వరద వచ్చింది. అంటే అర్థం చేసుకోండి, ఎప్పుడూ లేనటువంటిది అంత పెద్ద వరద. ఏమైనా చిన్న పొరపాట్లుగానే జరిగితే ఎంత ప్రమాదం, ఎంత ఇబ్బంది వచ్చేది. ఎన్నో చోట్ల కరకట్ట పైన పొర్లుతూ ఉంది, ఎన్నో చోట్ల తెగడానికి సిద్ధంగా ఉంది, ఎన్నో చోట్ల ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాం. కరెంటు పోల్స్, ఇటుకల బట్టీలు అన్నీ నీళ్ళల్లో ఉన్నాయి. పైన బోట్లల్లో మనము సర్వీస్ ఇస్తున్నాం ప్రజలకి. లోపల ముప్పై వేల మంది ఉన్నారు కరకట్టల మధ్యలో. నిరంతరంగా భోజనాలు వెళ్ళాలి, నిరంతరంగా మందులు వెళ్ళాలి, అందులో నుంచి మళ్ళీ హార్ట్ ప్రాబ్లం అయిన అతన్ని బయటికి తేవాలి, రకరకాల సమస్యలన్నీ. మరి వీటన్నింటితో జిల్లా యంత్రాంగం పోరాడుతున్నప్పుడు మేమున్నామని చెప్పి తక్కువ సంఖ్యలో ఉన్న, తక్కువ రిసోర్సెస్ ఉన్న రెడ్‌క్రాస్ ఒకవైపు నుంచి పనిచేసుకుంటూ బ్రహ్మాండంగా ఫ్లడ్స్లో పనిచేశారు. మంచి గుర్తింపు కూడా తీసుకొని వచ్చారు. మరి అదేవిధంగా కలెక్టర్గా నన్ను కూడా గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి అవార్డు తీసుకునేటువంటి విధంగా రెడ్‌క్రాస్ సొసైటీ ఒక అవకాశం కల్పించారు. మనం ఆ ఫ్యూ కలెక్టర్స్లో మేమందరం కూడా వెళ్ళాం. ఆ రోజు రాజుగారు మాకందరికీ బ్రహ్మాండంగా ఆతిథ్యం ఇచ్చి గవర్నర్ గారి దగ్గర అవార్డు కూడా మనం తీసుకొని జిల్లాకి ఒక మంచి గుర్తింపును మనం తెచ్చుకోవడం అనేది జరిగింది. మరి మనం వచ్చిన ఈ వన్ ఇయర్ కాలంలోనే భట్ గారు ఆయన ప్రోత్సాహంతో, మీ అందరి ప్రోత్సాహంతో మూడు నాలుగు సార్లు, ఇంకా అంతకన్నా ఎక్కువ సార్లు మనం శ్రీమంతాలు చేస్తుంటాం. గర్భిణీ స్త్రీలని కలెక్టరేట్కు పిలిపించి వీసీ హాల్లో కూర్చోబెట్టి, పీజీఆర్ఎస్ హాల్లో కూర్చోబెట్టి పూలు, పళ్ళు, ఆ చీరలు వాళ్ళు కప్పుకోవడానికి, ఆ మంచి వాళ్ళకి కావాల్సిన కిట్లు అన్నీ కూడా మనం చేసాం. అట్లనే కొంతమంది ఉమెన్కు చాలామందికి కూడా మనం హెల్ప్ చేసాం. ఇంకా బ్లడ్ డొనేషన్ అనే దాంట్లో రెడ్‌క్రాస్ అనేది పెట్టింది పేరు. రిక్వెస్ట్ ఏంటి అంటే, మనము యానాదులు అనేవాళ్ళు చాలా వెనకబడి ఉన్నారు, అత్యంత వెనకబడి ఉన్నారు. వాళ్ళు ముఖ్యంగా మన చేపల చెరువుల దగ్గర కాపలాలుగా ఉంటున్నారు. లేదంటే ఈ పీతల్ని పట్టుకోవడం కోసం ఎక్కడైతే సముద్రం వాటర్ బ్యాక్ క్రీక్లలోకి వస్తుందో అలాంటి చోట్లలో ఉన్నారు. దుర్భరమైనప్పుడు రేషన్ కార్డు లేదు, జాబ్ కార్డు లేదు, ఆరోగ్యశ్రీ లేదు, మరే స్కీమ్ లేదు, ఇతర స్కీమ్ లేదు, పెన్షన్ లేదు, అసలు ఆధారే లేదు, ఇంకేం లేదు. మరి ఆధార్ ప్రవేశపెట్టి రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఇప్పటికి పదిహేను సంవత్సరాలు అవుతుంది. మరి ఇప్పటిదాకా కూడా ఆధారే లేకుండా ఉంటే ఎంత వెనకబడి ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. మరి వాళ్ళందరికీ మనం ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి ఆర్డీఓల్ని, తహసీల్దార్ని ఇన్వాల్వ్ చేసి నేను దరిదాపుగా మూడు వేల కుటుంబాలకి ఆధార్ చేయించగలిగాను ఈ ఈ జిల్లాలో.
మరి ఇంకా చేయడానికి స్కోప్ ఉంది. అందుకు మిమ్మల్ని అందరినీ ఈరోజు రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు వీలైతే లేదా తప్పనిసరిగానైనా తీసుకొని ఇంకా మిగిలి ఉన్నాయి కుటుంబాలు, ఇక్కడే టౌన్లో కూడా మనకు మిగిలి ఉండొచ్చు బహుశా మన వెన్నెలకంటి నగర్, సంథింగ్ శారదా నగర్ ఇవన్నీ ఉంటాయి. సో మీరు ఒక్కొక్కరు ఒక పది కుటుంబాలకి నేను ఆధార్ చేయించాలి అని కానీ ఒక టార్గెట్ లాగా పెట్టుకొని మనము రాబోయే నెల రోజుల్లో వాళ్ళందరికీ ఆధార్ చేయించేటువంటి కార్యక్రమం చేస్తే చాలా బాగుంటుంది. అట్లనే మనకి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా జిల్లాలో డిపార్ట్మెంట్లకి అవార్డ్స్ పెట్టారు, అట్లనే అధికారులకి అవార్డులు పెట్టారు, అట్లనే స్వచ్ఛంద సంస్థకి కూడా అవార్డ్స్ పెట్టారు. అందులో నేను మన రెడ్ క్రాస్ సొసైటీనే అవార్డుకి ప్రమోట్ చేయాలని చెప్పి, రికమెండ్ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాను. కాబట్టి ప్రతి స మూడో శనివారం రోజున స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర రోజున మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు. భట్టు గారు ఉత్సాహంగా మీ అందరినీ తీసుకొని వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ ఫీల్డ్లో కూడా మీరు మరింత ఫోకస్ చేస్తూ మరి ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ను మాకు మా మీడియా ద్వారా తీసుకొనైనా కానీ మరే రకంగా అయినా కానీ ఇన్ఫర్మేషన్ కలెక్టర్కు అందు అందే విధంగా ఎక్కడైతే సరిగ్గా స్వచ్ఛాంధ్ర యాక్టివిటీస్ పాటించట్లేదు, మా ఫోకస్ అవసరం ఉంది, అలాంటిది మనం చేసినట్టయితే దాంట్లో కూడా మనం ఇంకా ముందుకెళ్ళడానికి అవకాశం. మనకి స్టేట్ నుంచి వచ్చిన ట్రెజరర్ గారికి మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.